Welcome to iDream. నా పేరు Lumbini. Today we have Vedic nutritionist, spiritual healer and life coach Vanaja Ramisetty గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్ నమస్తే.
నమస్తే మా.
Ma'am, parenting our parents is a very tough job. అంటే నేను ఇది స్టేట్మెంట్ పాస్ చేస్తున్నాను కాకుండా చాలామంది ఇది ఫేస్ చేస్తూ ఉంటారు. సో మన పేరెంట్స్ని మనం ఇప్పుడు ఈ జనరేషన్కి తగ్గట్టుగా వాళ్ళు అర్థం చేసుకోరు, వాళ్ళు తగ్గట్టుగా మనం అర్థం చేసుకొని వాళ్ళని ట్రీట్ చేయలేము. This it always clash ఉంటుంది కదా అక్కడ. So what you think and దీని గురించి ఒక స్పెసిఫిక్గా thing.
Okay okay parenting the parent అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రోల్ రివర్సల్ అవుతుంది. ఓకే, మీరు మీ పేరెంట్స్కి మీరు పేరెంట్ అవుతున్నారు అక్కడ.
పర్ఫెక్ట్. అవును.
కాబట్టి అట్లాంటి సిట్యుయేషన్ అంటే ఒక ఏజ్, మిడిల్ ఏజ్ వచ్చేసిన తర్వాత, నాకు మిడిల్ ఏజ్ వచ్చేసిన తర్వాత నా పేరెంట్ రెస్పాన్సిబిలిటీ నాది. అప్పుడు వాళ్ళకి ఓల్డ్ ఏజ్ వచ్చేస్తుంది. ఆ ఓల్డ్ ఏజ్ వచ్చినప్పుడు వాళ్ళ బిహేవియర్లో మార్పులు వస్తాయి, వాళ్ళ ఆరోగ్యంలో కూడా చేంజెస్ చాలా వస్తాయి. అంతకు ముందు అన్నంత హెల్తీగా వాళ్ళు ఉండరు. వాళ్ళకి రకరకాల ఇన్సెక్యూరిటీస్ వాళ్ళకి పెరిగిపోతూ ఉంటాయి. వాళ్ళు నడవలేని సిట్యువేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి, వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి వచ్చేస్తూ ఉంటుంది. ఫ్రీక్వెంట్గా సిక్ అవుతూ ఉంటారు, డిపెండెన్సీ ఎక్కువైపోతూ ఉంటుంది. ఒకప్పుడు ఇండిపెండెంట్గా బ్రతికిన ఆ పేరెంట్సే వాళ్ళే పది మందికి హెల్ప్ చేసే స్టేజ్ నుంచి వాళ్ళు ఒకళ్ళ మీద డిపెండ్ అవుతున్నారు అన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ మైండ్ సెట్ మారిపోతుంది. అంటే రూడ్గా ఉంటారు అట్లా అని కాదు, వాళ్ళకు ఒక ఇన్సెక్యూరిటీ వచ్చేస్తుంది. నన్ను చూసి అందరు జాలి పడుతున్నారా, నా మీద ఎవరైనా దయ చూపిస్తున్నారా, ఇట్లాంటివన్నీ వచ్చేస్తాయన్నమాట.
ఓకే.
నేను ఒకప్పుడు నా కొడుకుకి ఇట్లా లక్ష లక్షలు ఇచ్చేవాడిని, ఇప్పుడు వాడిని అడగాల్సిన సిట్యువేషన్ వస్తుంది, మా అమ్మాయిని అడగాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవన్నీ వన్ సెట్ ఆఫ్ థింగ్స్. రెండోది, వాళ్ళు ఎట్లా బిహేవ్ చేయాలి, ఏం చేయాలి అన్నది మనం వెళ్ళి వాళ్ళకి నేర్పిస్తున్నాం. బట్ నన్ను సిన్సియర్గా అడిగితే వాళ్ళు ఎలా ఉండాలో అలా వదిలేయాలమ్మా వాళ్ళని. మనం వాళ్ళని కరెక్ట్ చేయడానికి ట్రై చేయకూడదు. ఎందుకు అంటే వాళ్ళు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు బిహేవియర్ ఏంటి అన్నది మనకు వాళ్ళు నేర్పించేశారు కదా, మనం ఆ బిహేవియర్ తోటే పెరిగాం ఇప్పటిదాకా.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఒక ఏజ్లో ఒక యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళ నుంచి ఒక ఒక ప్యాటర్న్లో ఉన్నారు. ఇప్పుడు వచ్చి మనం వాళ్ళని టెక్నాలజీ నేర్చుకోండి, మర్యాదగా ఉండండి, ఎవరైనా వచ్చినప్పుడు డీసెంట్గా బట్టలు కట్టుకొని రండి, ఇట్లాంటివి చాలా ఉంటాయి. కార్పొరేట్స్లో జాబ్ చేసే ఇళ్లల్లో వాళ్ళు గెట్ టుగెదర్స్ అవి అయినప్పుడు పేరెంట్స్ని ఒక రూమ్లో పెట్టి లోపల పెట్టేస్తారు, మీరు బయటకు రాకండి అని.
Okay.
And I have seen such things. Okay, ఎందుకు అంటే వాళ్ళ పేరెంట్ ఓల్డ్గా ఉంటారు, షాబీగా ఉంటారు, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ బాగుండదు. సో వాళ్ళని పెద్ద పాష్గా ఉండడానికి ట్రై చేయక్కర్లేదు. ఓకే, మీరు ఇప్పుడు జాబ్స్ వచ్చేస్తే నీ పేరెంట్స్ చదువుకోలేదు, కాకపోతే వాళ్ళు కష్టపడి మిమ్మల్ని చదివించి మిమ్మల్ని పెద్ద పెద్ద జాబ్స్ వచ్చేలాగా, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఉద్యోగాలు వచ్చేలాగా చేశారు. వాళ్ళు అదే రైతు జీవితంలోనే ఉంటారు. వాళ్ళని చూపించుకోవడానికి సిగ్గుపడక్కర్లేదు మీరు. వాళ్ళ రూమ్లో ఉంటే మీరు బయటకు రావద్దు, మీరు సౌండ్ చేయొద్దు, ఇలాంటివన్నీ ఎందుకు చెప్పాలి వాళ్ళకి?
వాళ్ళకి చేయాల్సిందల్లా పేరెంటింగ్ the parent ఏంటి అంటే, వాళ్ళకి క- వాళ్ళు మనకి ఏవైతే కంఫర్ట్స్ ఇచ్చారో, మనం చిన్నగా ఉన్నప్పుడు, మనం యంగ్గా ఉన్నప్పుడు, మన చైల్డ్హుడ్లో వాళ్ళు మన ప్రతి స్టెప్, స్కూల్కి వెళ్తుంటే చేపట్టుకొని తీసుకెళ్లారు, హాస్పిటల్కి వెళ్తే మనతో పాటే వచ్చేవాళ్ళు, మనకు ఒంట్లో బాగపోతే ఒక రోజు లీవ్ పెట్టి మనతోటి ఉండేవాళ్ళు. ఇవన్నీ మనం మర్చిపోతాం. ఇప్పుడు ఏం చేస్తాము? వాళ్ళకి ఒంట్లో బాగోకపోతే మనకి సాటర్డే సండే వచ్చే వరకు వెయిట్ చేస్తాం. వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా, వాళ్ళని ఓ దగ్గర తీసుకెళ్ళాలన్నా, వాళ్ళని వాళ్ళకి వదిలేస్తామన్నమాట. వాళ్ళ ఇంట్రెస్ట్లకి, అంటే వాళ్ళకి ఏవైతే ఇంట్రెస్ట్ ఉన్నాయో వాటిని మనం కేరే చేయము అసలు. వాళ్ళకి టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం చాలా కష్టం. డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు ఉన్న వాళ్ళకి కొత్త లేటెస్ట్ టెక్నాలజీస్ వాళ్ళకి అర్థం కావు. మనం ఏహే అందులో ఉంటే చూసుకోండి అనలేం. ఒకటికి వంద సార్లు అడుగుతారేమో, అడిగినప్పుడు చెప్పే బాధ్యత మనది. అది పేరెంటింగ్ అంటే. అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్, మనము వర్క్ చేసే బిజీలో మన ఇంట్లో పేరెంట్స్ ఉంటే వాళ్ళతోటి ఒక గంట సేపు కూడా టైం స్పెండ్ చేయం రోజులో. వాళ్ళకి మాట్లాడుకునే వాళ్ళు లేరు. ఓకే, ఇవన్నీ ప్రాక్టికల్గా చెప్తున్నా. వాళ్ళు ఏం చేస్తారు? ఎవరు లేకపోతే ఇంట్లో మనకి హెల్పర్స్ తోటి వాళ్ళతోటి మాట్లాడుకుంటూ ఉంటారు, ఏదో మాట్లాడతారు. ఆ మాట్లాడగానే మనకు కోపం వస్తుంది. వాళ్ళతోటి ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు, తిట్టేస్తాం వెళ్ళి.
వాళ్ళకి చెప్పేస్తావేంటి మొత్తం?
వాళ్ళకి అన్నీ చెప్పేస్తూ ఉంటారు. అంటే ఏంటి? వాళ్ళు ఏదో మిస్ అవుతున్నారు. They want to let out something. ఏదో ఒక వాళ్ళకి మనసులో ఉన్న బాధలో ఏదో మంచో చెడో ఎప్పుడో పాత విషయాలన్నీ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి చిన్నప్పుడు ఏవో గుర్తొస్తూ ఉంటాయి. అవన్నీ మనకు బోరింగ్గా ఉంటుంది. పదిసార్లు చెప్పుంటారు, పదకొండోసారి చెప్తే కూడా వినేలాగా మనకంత ఓపిక ఉండాలి. సో ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళందరికీ నా ఒకటే ఒక అడ్వైజ్ ఏంటంటే, ఓకే, అఫ్కోర్స్ వాళ్ళల్లో బిహేవియర్లో కూడా కొంతమంది మంచి పేరెంట్స్ ఉన్నారు, కొంతమంది చెడ్డ పేరెంట్స్ ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఇంకొకలాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. ఇట్లా చాలామంది ఉన్నారు. I'm not saying everybody is good, everybody is bad, అట్లా కాదు. కాకపోతే మన బాధ్యతగా మన పేరెంట్స్ మన దగ్గర ఉన్నప్పుడు ఒక్క ఇంట్రాస్పెక్షన్ అవసరం మనకి. When we're parenting our parents, మనం ఇంట్రాస్పెక్షన్ చాలా అవసరం. నన్ను వాళ్ళు ఎలా చూసుకున్నారు, ఇప్పుడు నేను ప్రతి ఒక్క సిట్యువేషన్ ఎట్లా నేను హ్యాండిల్ చేయగలుగుతున్నాను అన్నది పాయింట్ నెంబర్ వన్. రెండోది, మీరు ఒకవేళ వర్కింగ్ అయితే కనుక మార్నింగ్ ఒక అరగంట, ఈవినింగ్ ఒక అరగంట వాళ్ళకి ఇవ్వండి, అంతే. ఏం చేయొద్దు. వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళ పక్కన వెళ్ళి కూర్చోండి, అంతే. వాళ్ళు ఏదైనా చెప్తుంటే వినండి, అక్నాలెడ్జ్ చేయండి. ఓ is it అట్లా అయిందా, అక్నాలెడ్జ్ అంతే. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఫోన్ పక్కన పెట్టేయండి. వాళ్ళకి ఆ వింటే చాలు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళతో కొంచెం వెనకాల వెళ్ళండి వాళ్ళతో పాటు. ఒక్కొక్కసారి I also miss taking my father. మా father almost is in is nearing to his eighties. Most of the times యాక్టివ్గా ఉంటే ఓకే, వాళ్ళు యాక్టివ్గా లేకపోతే మన సహాయం వాళ్ళకి అవసరం.
కాబట్టి వాళ్ళతోటి వాళ్ళకి కావాల్సిందల్లా ఏంటంటే వినే మనిషి, వాళ్ళు చెప్పేది కరెక్ట్ అనాలి మనం, వాళ్ళు చెప్పేది రాంగ్ అనకూడదు. టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవడం వెరీ వెల్ అండ్ గుడ్ అనమాట. వాళ్ళు ఒకవేళ అడాప్ట్ చేసుకోగలిగితే బాగుంటుంది, వాళ్ళకి బోర్ కొట్టదు. ఇన్స్టాగ్రామ్లో అవన్నీ వాళ్ళకి అలవాటు చేశారనుకోండి, చేస్తే వాళ్ళకి బోర్ కొట్టకుండా ఏవో రీల్స్ అవి చూసుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి ఇష్టం ఉండదు, నాకు వద్దు అంటారు, వాళ్ళు బుక్స్ చదువుకుంటారు లేకపోతే బయటికి వెళ్ళడం ప్రిఫర్ చేస్తారు. అట్లాంటప్పుడు వాళ్ళ చిన్న చిన్న చాయిసెస్ని మనం రెస్పెక్ట్ చేసి వాళ్ళ నెలకు ఒకసారి అట్లీస్ట్ బయటకు తీసుకెళ్ళడము, కాస్త ఫ్రెష్ ఎయిర్కి తీసుకెళ్ళడము, అట్లాంటివి చేస్తే సరిపోతుంది.
Done ma'am, thank you so much.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.